ఒక బాధ్యత అంటే రెస్పాన్సిబిలిటీ. ఆ రెస్పాన్సిబిలిటీని వారు చక్కగా నిర్వర్తించాలి. ప్రతి ఒక్కరికి దేవుడు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. మరి హవ్వ ఎక్కడుంది అని ఆదాంని అడిగిండు. నీ తమ్ముడు ఎక్కడున్నాడు అనేసి కయీను అడిగాడు కదా. ప్రతి మనకిచ్చిన తల్లిదండ్రుల విషయం కానీ, పిల్లల విషయంలో కానీ, పని విషయంలో కానీ, ప్రతి విషయంలో ఆ పనికి దేవుడు లెక్క అడుగుతాడు. మనకిచ్చినటువంటి పనిని అశ్రద్ధగా చేయవాడు ఎవడంట? శాపగ్రస్తుడు. అశ్రద్ధగా నీకు ఏదైనా పని ఇస్తే, ఇప్పుడు బండి బాబుకు నడిపిమన్నారు శాంతన, మరి సమృద్ధి అటు ఇటు చూసుకుంటా పాటలు పాడుకుంటా లేకపోతే ఫోన్ మాట్లాడుకుంటా నడిపించింది అనుకో, మా ప్రాణాలన్నీ పోతాయి. నీకు ఇచ్చిన చిన్న బాధ్యతను కూడా చక్కగా నిర్వర్తించాలి. అప్పుడు భూమి మీద నీవు మంచివాడు అనిపించుకుంటావు, నీ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. ఈ 18 ఇయర్స్ వరకు మరి తల్లిదండ్రిగా తండ్రి కష్టపడాలి, తల్లి కూడా కష్టపడాలి. వారిద్దరి బాధ్యత ఆ బిడ్డది. దేవుడు రేపు లెక్క అడిగితే కూడా ఎవరిని అడుగుతారు? లే మా మామ దగ్గర పెట్టిపోయినా, మా అమ్మమ్మ దగ్గర పెట్టిపోయినా, మా పక్కింటి ఆమె దగ్గర పెట్టిపోయినా అంటే వాళ్ళని అడుగుతాడా? నేను నీ చేతిలో పెట్టినా అది నీ బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులైనటువంటి వారు ఈ యొక్క బాధ్యతను చక్కగా నిర్వర్తించాలి. మరి అంతేకాకుండా ఈ యొక్క వాళ్ళు ఎంతో బిడ్డను ప్రేమించి ఇక్కడ చక్కటి డెకరేషన్ వాళ్ళకున్నటువంటి అదంతా కూడబట్టి, అదేంటి వాళ్ళకున్నటువంటి సేవింగ్స్ అన్నమాట. దానికోసము అశోక్ ఎంతో కష్టపడి ఉండొచ్చు. పడ్డవా? మీరిద్దరిదేనా ఇదంతా? వెరీ గుడ్. చెప్పు.
ఇద్దరిదే మేడం.
మీరిద్దరు కష్టపడ్డారు, వెరీ గుడ్. ఇద్దరు కష్టపడి మరి ఈ బిడ్డను దీవించాలి అని తీసుకొచ్చారు. వాళ్ళకు చేతనైంది ఏంటంటే ఈ బెలూన్స్ కొంటారు, ఫ్రాక్ కొంటారు, పువ్వులు కొంటారు, భోజనాలు చేపిస్తారు, ఇవన్నీ చేస్తారు. కానీ మరి ఆశీర్వాదం, ఆరోగ్యము, నెమ్మది, జ్ఞానము, వారి యొక్క జీవితాలను కట్టేదెవరు? దేవుడు కదా. కాబట్టి దేవుడు వారిని దీవించేలాగున మనందరి దీవెనల కొరకు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా ఈరోజు వారు కృతజ్ఞతా కూడిక పెట్టుకొని ఉన్నారు. దానిని మనం రెస్పెక్ట్ చేసి ఆ బిడ్డను దీవించడానికి, వారి సంతోషంలో పాలుపుచ్చుకోవడానికి, వారి శ్రమలో మరి పాలుపుచ్చుకోవడానికి మనం వచ్చాం. అంటే 1 ఇయర్ బేబీని పైకి తేవాలంటే it's not easy.
అది కన్నోళ్ళకు తెలుస్తుంది, పెంచిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి శ్రద్ధగా పెంచేటటువంటి తల్లిగా, మరి తండ్రిగా, బాధ్యత వహించేటటువంటి తండ్రిగా, మరి 18 ఇయర్స్ వరకు, ఎప్పటి వరకు అండి? 18 ఇయర్స్. కింగ్ డేవిడ్ ఎప్పుడు రాజయ్యాడు? గొలియాతుతో ఎప్పుడు యుద్ధం చేశాడు? అట్ the age of 17కే అయిపోతుంది. అమెరికాలో పిల్లలందరినీ కూడా 18, 17 వరకు అన్నీ నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత వాళ్ళని వదిలేస్తారు. ఇంకా వాళ్ళే మరి కారు తుడుస్తాడో, చెప్పులు తుడుస్తాడో, ఏం చేస్తాడో వాళ్ళ బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి. తర్వాత ఈ ఎదిగినటువంటి బిడ్డ రేపటి దినమున ఇంత కష్టపడి మనము ఒక చెట్టు పెడితే, మీరే పొలం వేశారనుకోండి, విత్తనాలు వేశారు, ఆ విత్తనము అది కారు ద్రాక్షలు కానీ లేకపోతే పనికిరానివి కానీ దొరికితే మీరు ఎంత బాధపడతారు? బాధపడతారా? సంతోషపడతారా? ప్రతి వ్యక్తి ఆలోచించాలి, నా వలన నన్ను పెంచినటువంటి తల్లిదండ్రులకు నేను ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉన్నాను. ఎందుకంటే మేలుకరంగా వాక్యం చెప్తుంది, వృద్ధాప్యమందు ఈ యవ్వన బిడ్డలు యవ్వన కాలమందు పుట్టినటువంటి కుమారులు
బలవంతుని చేతిలో బాణములను.
బలవంతుని చేతిలో బలవంతులు. ఎట్లా? తల్లి బాగా వండి వండి మంచి ఫుడ్ పెడితే బలంగా తయారవుతారు. తండ్రి ధైర్యం చెప్పి చెప్పి ఏం చేస్తాడు? ధైర్యవంతునిగా చేస్తాడు, ప్రయోజకునిగా చేస్తాడు. నాతో పనిచేసేటటువంటి ఒక నేను ముందు చేసే వాళ్ళ అబ్బాయి గిటారు కొట్టేవాడు అన్నమాట. అనేవాడు, గిటారు డాడీ నేను గిటారు కొడితే నాకు చక్కెర వస్తుంది, డాడీ నాకు గిటార్ వస్తే కొడతా ఉంటే చక్కెర వస్తుంది. అట్లనా నువ్వు పడిపో నేను ఎత్తుకుపోతా, అప్పటి వరకే కొట్టాను. నిజంగా ఇప్పుడు ఆయన మంచి గిటారిస్ట్ అయ్యిండు. అంటే వాళ్ళు నేర్స్తూ ఉంటే, పడతా ఉంటే, లేస్తూ ఉంటే మధ్య మధ్యలో పోయి మనం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని నడవనీయకుండా, వాళ్ళని మాట్లాడనీయకుండా, వాళ్ళని ఎదగనీయకుండా మనం చేస్తే కూడా మరి మనది కూడా బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులైనటువంటి మీరు వారిని దేవుని దయలో, అంటే ప్రార్థన పూర్వకంగా దేవుని ఆజ్ఞను అనుసరించి మీ యొక్క బాధ్యతను ప్రభువు కొరకు ఈ బిడ్డను మీరు పెంచాలి. ఇక 18 ఇయర్స్ అయిన తర్వాత మరి అంటారు కదా, పిల్లలను కనడం మట్టుకే మన వంతు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏమవుతారో వాళ్ళకు తెలియదు. తెలుసామా? ఇంగ్లీష్లో ఒక సాంగ్ ఉంది, Mary did you know. మరి నీకు తెలుసా నీ కుమారుడు ఏమవుతాడో? రేపటి దినంన నీ కుమారుడు మరి రక్షకుడుగా, స్వస్థపరిచేవాడుగా, నిన్ను కాపాడేవాడుగా మరి కాబోతున్నాడు. నీకు తెలుసా? రేపటి దినమున నీ బిడ్డ ఒక ప్రవక్తిని కావచ్చు, ఒక గాస్పల్ సింగర్ కావచ్చు.